తట్టుకున్నారింక.
ఎందుకు తట్టుకున్నాను?
హ్మ్.
నేను మరి ప్రజాక్షేత్రంలో ఉన్నాను కదా,
అవును. హ్మ్.
కాబట్టి ఈ ఇబ్బంది, ఆకలిని తట్టుకోవాలి, నిద్రని తట్టుకోవాలి, నీరసాన్ని తట్టుకోవాలి, అలా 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 ఓపికతో
హ్మ్. హ్మ్.
ఓపికతో. అలాగే ఇంకొకటి ఏమిటంటే, మనకంటే పెద్ద ఏంటి అవ్వలేదు ఇంకా,
కొంచెం హాస్పిటల్ పేరేంట్రా? ప్రేమ ప్రేమ.
అక్కడ రామా టాకీస్ రాస్తే చాలు కదా,
అవును, ఇక్కడ మరి అవతల వైపుకి వెళ్ళాలి స్వామి.
అది పెద్ద విషయం కాదు, నేను పంపుతాను. ఓన్లీ రామా టాకీస్ రాయి, ఈజీగా, టైం కిల్, ఓపిక లేదు అని చెప్పమని చెప్తాను. ఏం చెప్తున్నానమ్మా మీతో?
ఓ ఓపికతో ఉండమంటున్నారు.
ఈ ఓపిక విషయంలో ఎంత వెయిట్ చేయాలంటే,
హ్మ్. హ్మ్.
భగవంతుడి యొక్క మెప్పు పొందడానికి
హ్మ్.
ప్రహ్లాదుల్లాగా,
ఓకే.
ప్రహ్లాదుడి యొక్క శరణాగతికి భగవంతుడే అమ్మో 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 నేను తొందరగా వెళ్ళాలి, వెళ్ళకపోతే నా పరువు పోద్ది అనుకున్నానట.
హ్మ్.
పాయింట్ ఇక్కడ కావాలి.
హ్మ్.
నేను వెళ్ళాలి ఇప్పుడు, వెళ్ళకపోతే నా ఇజ్జత్ కా సవాల్, వానిని నా
విక్రమ్ రోడ్
హ్మ్.
కొరకు రక్షింపవలయును అన్నాడు.
సెర్చ్లోకి వెళ్ళి విక్రమ్
హ్మ్.
అంటే నేను వెళ్ళకపోతే ఈ పరువు పోయేది నాదే అని అలా భగవంతుడు ఫీల్ అయ్యేంత భక్తి ప్రహ్లాదుడు చేశాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి శరీరం ఎప్పటికప్పుడు పడిపోద్ది, కానీ ఈ లోపల మనం చేయవలసింది చెయ్యాలి,
హ్మ్.
అది భగవంతుడిని వేడుకోవాలి, లోపల మన చైతన్యం ఎలా ఉందో చూసుకోవాలి,
చూడండి ఒకసారి కనిపించే
హ్మ్.
ఎప్పుడూ పరిశీలించుకుంటూ ఉండాలి.
అదే బస్ స్టాప్ ఉన్నాము.
ఓకే.
శరీరం ఎలా ఉన్నా లోపల ఆలోచన, ఈ చైతన్యం ఇలా జరిగిందా స్వామి, నీ ఇష్టం స్వామి, నీ ఇష్టం స్వామి అనగలిగామా
హ్మ్. హ్మ్.
అక్కడ సిగ్నల్
మనం వెరీ గుడ్.
హ్మ్.
నా ఇష్టం అన్నామా వెరీ బ్యాడ్.
ఓకే. హ్మ్.
కాబట్టి మీ మీరు మీకుండే పరిస్థితికి
హ్మ్. హ్మ్.
మనకి పెద్దవాళ్ళు ఆచార్యులు ఏమంటారంటే, స్వామి నన్ను నరకంలో వేసినా పర్వాలేదు,
విక్రమ్ రోడ్ వైపు ఎందుకు వచ్చిందిరా?
అవతల ఉన్న లొకేషన్
హ్మ్.
నన్ను స్వర్గంలో పెట్టినా పర్వాలేదు, పాతాళంలో పెట్టినా పర్లేదు, నేనెప్పుడు నీ నామస్మరణ చేయగలిగితే చాలు అన్నారు.
అందుకని వేరే, విక్రమ్ రోడ్ వేరే కదా.
ఇక్కడ ఎక్కడ
అక్కడికే అక్కడికే
ఓకే.
కాబట్టి మనం ఎప్పుడూ భగవన్నామాన్ని చేస్తూ ఆ ఇచ్చిన రిజల్ట్ ఏదైనా స్వీకరించాలి.
హ్మ్.
ఆ సందులో విక్రమ్ రోడ్ అని
ఓకే.
అంతే అంతే అమ్మ.
గోపాల్
సంతోషంగా ఉండండి, నామం చేయండి, బాగా
మేనేజర్.
చాలా thanks అండి.
వినండి
క్లియర్ చేసినందుకు.
అమ్మ.
అండ్ మీ టైమ్ కూడా మాకు ఇచ్చినందుకు చాలా
అంతే.
అమ్మ అమ్మ జాగ్రత్త అమ్మ.
thanks గురుగారు. హ్మ్.
హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ, హరే కృష్ణ.
ఓకే. హరే కృష్ణ.